శ్రీ విష్ణు పురాణము. విష్ణు పురాణములో భాగంగా ఆరో అధ్యాయములో రాక్షసులను వేదబాహ్యులను చేయుట, శతధనుని వివిధ జన్మలు, సూర్యవంశ చంద్రవంశ రాజులు, కకుద్మి బలరాముల వివాహము గురించి తెలుసుకున్నాము. తదుపరి ఆ వంశమునందలే ఇక్ష్వాకునకు కుక్షి, వికు వికుక్షి, దుందుడు అని ముగ్గురు కుమారులు జన్మించిరి. కుక్షికి పురంజయుడు జన్మించెను. పురంజయుని కాలమున దేవతలకు దానవులకు సమరము జరిగెను. ఓడిన దేవతలు శ్రీ మహావిష్ణువుతో మొరపెట్టుకునిరి అని తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ అధ్యాయములో దేవతలు పురంజయుని ఆశ్రయించడం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. శ్రీహరి ఇట్లు చెప్పుతూ ఉన్నారు: దేవతలారా, భూలోకమున పురంజయుడను రాజు కలడు. అతడు బలపరాక్రమములు గల పురుషోత్తముడు. మీ కష్టములను అతడు తీర్చగలడు అని విష్ణువు వారికి ఉపదేశించి పంపెను. అంతటా దేవతలందరూ పురంజయునొద్దకేగి శ్రీహరి సలహాపై తామెల్లరూ వచ్చితమని సహాయము చేయమని పురంజయుని అర్థించిరి దేవతలు. అప్పుడు పురంజయుడు రాక్షసులను జయించుట గురించి తెలుసుకుంటూ ఉన్నాము. స్వర్గాధిపతియగు దేవేంద్రుడు వృషభరూపియై తనకు వాహనమై నిలిచినచో రాక్షసులతో పోరాడి దేవతలకు మేలు చేకూర్తునని పురంజయుడు చెప్పెను. అంత దేవేంద్రుడు వృషభరూపుడు కాగా ఆ వాహనంపై పురంజయుడు ఎక్కి రాక్షసులతో యుద్ధము మొనర్చి వారినెల్లా ఓడించి దేవతలకు సంతోషము కలిగించెను. వృషభమూపురమున కూర్చున్నవాడొకటచే పురంజయునకు కకుత్ స్థుడనియు వాని వంశములకు కాకుత్ స్థులనియు పేరు సార్థకతమైనది. ఆ వంశములో వేణుడు, యవనాసుడు అను రాజులు జన్మించిరి. యవనాసుని పుత్రకామేష్టి. యవనాసుడు పట్టాభిషిక్తుడై ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలించసాగెను. సంతానము లేకుండుటచే మిక్కిలి దుఃఖితుడై మంత్రి సామంత పురోహితులను ఎల్లరను రప్పించి ఒక ముహూర్తమున రాజ్యమెల్లా వారికి అప్పగించి తానును తన భార్య కలిసి తపము వనర్చి సంతానవరం పొందుటకై అడవులకు ఏగిరి.
ఇట్లుండ కొంతకాలమునకు కొందరు మునులు ఆ ప్రాంతమునందే తిరుగాడుచూ ఉండెడివారు. ఆ మునిజనులు వారి ఎడల కరుణాంతరంగులై బాగుగా యోగ యోచించి ఆ రాజ దంపతులతో ఇట్లనుచూ ఉన్నారు. రాజా, సంతానార్థులకొక చక్కనైన క్రతువు ఒకటి కలదు, అదే పుత్రకామేష్టి. కనుక మీ రాజధానికేగి వేద విధుల విప్రులను రప్పించి క్రతువును చేసి ఈప్సితా సిద్ధిని పొందుడు. నీకు పరాక్రమవంతుడగు పుత్రుడొకడు తప్పక కలగనున్నాడు అని చెప్పి సాగనంపిరి మునులు. యవనాశ్వుడు వారలను కూడా ఆహ్వానించి పుత్రకామేష్టిని చేయ సమకట్టెను. యజ్ఞశాల ఎందొక కలసము నిండుగా ఉదకము నుంచి దానినొక వేదికపై ప్రతిష్ఠించి హోమము చేయసాగిరి. ఉపవాస వ్రతదీక్షతో వేదసమ్మతముగా పుత్రకామేష్టిని నిర్వహించుచు ఆ యజ్ఞవాటిక ఎందే యవనాశ్వుడు కటిక నేలపై పవళించుచూ ఉండెను. కామేష్టి వ్రత సమాప్తి ఆసన్నమైన రాత్రి ఉపవాసముల చేత అలసిన రాజు క్రతు కార్యక్రమ నిర్వహణాభారము అలసిన ఋత్విక్కులు ఎల్లరూ గాఢ నిద్రాపరవశులై ఉండిరి. అర్ధరాత్రమున యవనాసుడునకు దాహపీడితుడై మేలుకొని వేదికపై గల కలసమునందలి జలమును త్రాగి పరుండెను. మహారాణికై సంకల్పించిన కలసోదకమును తరిగియుండుటను మునుల మరనాడు ఉదయమున గమనించి కోపముతో గర్జించిరి. గడగడా వణుకుచూ యవనాసుడు జరిగిన విషయమెల్లా వారికి వివరించెను. అంతనా ఋత్వికులు, రాజా, నీ భార్యకి ఇయ్యవలసిన జలమును మూర్ఖుడవై నీవు తాగితివి కనుక నీవే గర్భము దాల్చెదువుగాక. నీకు యశోభూషణుడు, తేజో విరాజితుడు, సకల సద్గుణశాలియగు కుమారుడు జన్మించును అని చెప్పిరి. ఆ ప్రకారముగా యవనాశ్వుని కుడి డొక్క నుండి కుమారుడు ఉద్భవించెను. ఆ బాలునకు మాంధాత అను నామకరణము చేసిరి. మాంధాత కొంతకాలమునకు శశిబిందువును పరిణయమాడి భూమండలము ఏలుచూ ఉండెను. ఆమె వలన మాంధాతకు పురుకుత్సుడు, అంబరీషుడు, ముచుకిందుడు అని ముగ్గురు కుమారులు, యాభై ఎనిమిది కుమార్తెలు కలిగిరి.
ఆ యాభై మంది కుమార్తెలను సౌభరి అను ముని వివాహము చేసుకొనెను. అంగీరసుల చరిత్ర. మాంధాత చక్రవర్తుల కుమార్తెల గురించి తెలిసిన పరాశర పరాశరునుద్దేశించి మైత్రేయుడు, మునిచంద్రమా, మాంధాత పుత్రుల చరిత్రను కూడా వివరించమని ప్రార్థించుచూ ఉన్నాము అని అడిగిరి. అప్పుడు పరాశరుడు చెప్పుచూ ఉన్నారు. మాంధాత చక్రవర్తి కుమారులలో అంబరీషునకు యవనాశ్వుడు, వారికి హరీతుడు జన్మించిరి. హరీతుని కోట్లాది సంతతి గంధర్వులను పేర ప్రసిద్ధులై పాతాళమునకేగి పన్నగములను చంపి రత్నములను భా భామినులను అపహరిస్తూ ఉండేవారు. వీరి ఆగడములకు కలత చెందిన నాగులు మహావిష్ణువుతో మొరపెట్టుకున్నది. నా ఎంసమందు జన్మించిన పురుకుస్సుని ఆశ్రయించుడు, అతడు మిమ్ములను రక్షించునని శ్రీ మహావిష్ణువు వారితో చెప్పెను. తమ లోకమునకేగిన నాగులకు ఒక ముని తారాసపడి, పురుకుత్సుడు నర్మదా నదిని వలచి ఉన్నాడు కనుక మీరు నర్మదాను ఆశ్రయించి పురుకు పురుషుని సహాయము లభించునని చెప్పెను. అంత వారందరూ నర్మదా నదిని ఆశ్రయించి తమ బాధనల్లా చెప్పి పురుకుత్సుని సహాయం అర్థించిరి. ఆమె వారికి అభయమిచ్చి పురుకుత్సునికి తన వాగ్దానము చెప్పెను. అంత పురుకుత్సుడు గంధర్వులకు అంగీరసులను వధించి నాగులను రక్షించెను. నర్మద వల్ల